భర్తృహరి సుభాషితం ఒకటి నుంచి ఐదు. మూర్ఖ పద్ధతి. బోద్ధారో మత్సరగ్రస్తాః ప్రభవస్మయ దూషితాః అబోధోపహతాశ్చేన్యే జీర్ణమాంగే సుభాషితం. తెలిసిన వాళ్ళు అసూయాగ్రస్తులు, ప్రభువులు గర్వంతో చెడిపోయారు. తక్కిన సామాన్య ప్రజలు చెప్పినా తెలుసుకునే స్థితిలో లేరు. అందువల్ల నేను చెప్పదలుచుకున్న మంచి మాటలు నాలోనే జీర్ణమైపోయాయి. అజ్ఞసుఖమారాజ్య సుఖతరమారాధ్యతే విశేషజ్ఞ జ్ఞానలవ దుర్విదగ్ధం బ్రహ్మోపి నరం నరంజయతి. ఏమీ తెలియని వాడికి సులభంగా తెలియజెప్పవచ్చు. బాగా తెలిసిన వాడికి తెలియజెప్పడం మరీ సులభం. తెలిసి తెలియక అంతా నాకే తెలుసు అని గర్వంతో వెర్రవీగేవాణ్ణి బ్రహ్మదేవుడు కూడా తెలియజెప్పి మెప్పించలేడు. ప్రసహ్య మణిముద్ధరేన్మకర వక్త్రదంష్ట్రాంతరాత్ సముద్రమపి సంతరేత్ ప్రచల దూర్మి మాలాకులం భుజగంపి కోపితం శిరసి పుష్పవద్ధారయేత్ నతు ప్రతి విష్ట మూర్ఖ జన చిత్తమారాధయేత్. మొసలి కోరల నుండి ఉండే మణినైనా బలాత్కరంగా పికిలించి వెలికి తీయవచ్చు. చలిస్తూ ఉండే అలలతో వ్యాకులమై భయంకరంగా ఉన్న సముద్రాన్నైనా దాటవచ్చు. కోపంతో బుసగొట్టే పామునైనా పూలదండలాగా తలకు చుట్టుకోవచ్చు. కానీ మొండు పట్టి పట్టినటువంటి మూర్ఖుడి మనస్సును సమాధానపరచడం మాత్రం సాధ్యం కాదు. లభేత సిగతాసు తైలమపి యత్నతః పీడయన్ పిబేచ్చ మృగ తృష్టి కాసు సలిలం పిశాసార్జితః కదాచిదపి పర్యటన్ శస విషాణమా సదా ఏత్ నతు ప్రతి నివిష్ట మూర్ఖజన చిత్తమారాధయేత్. పట్టుదలతో ప్రయత్నించి ఇసుక నుండైనా తైలం తీయవచ్చు. దప్పికొన్నవాడు ఎండమావులలోనైనా నీళ్లు త్రాగవచ్చు. తిరిగి తిరిగి కుందేటి కొమ్మునైనా సాధించవచ్చు. కానీ మొండి పట్టుబట్టిన మూర్ఖుడి మనస్సును సమాధానపరచడం మాత్రం సాధ్యం కాదు. వ్యాళం బాల మృణాళ తంతు బిరసౌరోద్ధుం సముజృంభతే వేత్తుం వజ్రమణిం శిరీష కుసుమ ప్రాంతేన సన్నహ్యతి మాధుర్యం మధుబిందునా రచయితుం క్షారాముదీరీహతే మూర్ఖాన్య ప్రతిరేతుమిచ్చతి బాలాత్ సూక్తై సుధాస్యందభిః. మదపుటేనుగును తామరతూటి దారంతో కట్టబూనేవాడు తిరిసెన పువ్వు కొనతో వజ్రాన్ని కోయటానికి సిద్ధపడేవాడు, ఉప్పు సముద్రంలోని నీటిని ఒక్క తేనె బొట్టుతో తీయగా చేయాలనుకునేవాడు, అమృతం వలికే మంచి మాటలతో బలాత్కారంగా మూర్ఖులను మంచి త్రోవకు మరలించగోరేవాడు, వీళ్ళందరూ కూడా ఒకే రకమైనటువంటి వాళ్ళు.